అందరికీ SAIRAM. ఈరోజు రుద్రాభిషేకం వీడియో పెట్టిందేమిటి అని అనుకుంటున్నారా? ఈ వీడియో చూసిన చాలామంది ఇలానే అనుకుంటారు అండి. కొంతమంది మాత్రం పేరుని బట్టి అర్థమై ఉంటుంది. ఏది ఏమైనా కానీ ఈ వీడియో పన్నెండవ తారీఖు సోమవారం సాయంకాలం ప్రదోషకాలంలో జరిగిన రుద్రాభిషేకం అండి. మామూలుగా మనందరికీ అంటే మనలో చాలామందికి తెలిసింది ఏమిటి అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో విశిష్టత ఉందని అనుకుంటాము. ఈ కార్తీక మాస సోమవారం రోజుల్లో శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకుంటాము. కానీ మనలో చాలామందికి తెలియంది ఏమిటి అంటే కార్తీక మాస సోమవారాల కంటే విశిష్టమైన పవిత్రమైన సోమవారాలు ఇంకొక నెలలో కూడా వస్తాయని మనలో చాలామందికి తెలియదండి. అదేనండి ఆ నెల శ్రావణమాసం. ఈ శ్రావణమాసంలో వచ్చే సోమవారాలు చాలా పవిత్రమైనవి. ఈ శ్రావణమాస సోమవారం రోజు ప్రదోషకాలంలో కనుక శివుడికి అభిషేకం చేస్తే శివుడు పరవశించి మనం కోరుకునే కోరికలు తప్పకుండా తీరుస్తాడు. అలాంటి ఈ శ్రావణమాసంలో సోమవారం రోజు ప్రదోషకాలంలో చేసిన అభిషేకాన్ని ఇప్పుడు చూద్దామండి. ఈ సోమవారం రోజు జరిగిన ప్రదోషకాల రుద్రాభిషేకం చాలా చాలా సందడిగా జరిగిందండి. ఎందుకు అంటే మన సత్యసాయి విహార్లో ప్రతి సోమవారం ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మందులు కూడా ఉచితంగానే ఇస్తారు. ఒకవైపు రుద్రాభిషేకం, ఒకవైపు వైద్య శిబిరంతో మన సత్యసాయి విహార్లో చాలా కన్నుల పండుగగా ఉందండి. ఇప్పుడు కొద్దిగా అభిషేకాలు చూసి హారతి తీసుకుందామండి. జై SAIRAM.
తేనె.
ఓం హరే నమః.
ఇక్కడ కూడా తిరుగు.
ఇక్కడ కూడా తిరుగు.
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం. విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణగం హరిం. విశ్వమే వేదం పురుషస్తదిశ్వముపజీవతే. విశ్వసాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః. నారాయణ పరం బ్రహ్మ.